Skin infections అనేవి మనకి three types of skin infections ఉంటాయి. నెంబర్ వన్ వచ్చేసి bacterial infection, fungal infection and viral skin infection. So these are the three types of skin infections. So మరి ఈ మూడిట్లో ఏది మనకి డేంజర్, దేన్ని మనం ఫాస్ట్గా క్యూర్ చేసుకోవచ్చు, దేనికి భయపడకూడదని మనం మాట్లాడుకుంటే సో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. సో ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది పొల్యూటెడ్ ఫుడ్, వాటర్ త్రూ వస్తూ ఉంటాయి. ఇవి వెంటనే మనకి కొంచెం కోల్డ్ వా కోల్డ్ వాటర్ తాగే వాళ్ళైతే కొంచెం హాట్ వాటర్లో, లైక్ మనం సింపుల్గా చెప్పాలి అంటే ఒక గ్లాస్ వాటర్లో చక్కగా ఒక స్పూన్ పసుపు, ఒక జీలకర్ర ఇలాంటివి వేసుకొని చక్కగా ఆ వాటర్ని బాయిల్ చేసుకుంటే చేసుకొని మనం కన్జ్యూమ్ చేస్తూ ఉంటే ఉదయం సాయంత్రం ఆల్మోస్ట్ లోపల ఉన్న బ్యాక్టీరియా అనేది డెడ్ అవుతుంది. కొంతవరకు మీకు స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. సో ఇటువంటి బ్యాక్టీరియల్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి వెంటనే వచ్చిపోతాయి కానీ పర్మనెంట్గా ఏమీ ఉండవు. సో అటువంటప్పుడు ఎక్కడైనా లైట్గా మీకు దురద అనిపించినా, ఏమన్నా గుళ్ళు అనిపించినా కొంచెం అక్కడ టర్మరిక్ పౌడర్ పెట్టేసేసుకోండి, అంటే పసుపు powder. And fungal infections. So fungal infections అనేవి తగ్గుతాయి ప్రాపర్గా మీరు డైట్ ఫాలో అవ్వకుండా. ఈ Fungal Infection వచ్చినప్పుడు మీరు వెంటనే యాంటీబయాటిక్స్ తీసుకొని మళ్ళీ ఆపేసేసి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అది వెంటనే కనిపించింది అంటే మీరు దానికి ప్రాపర్గా మీరు డైట్ అండ్ మీకు ఈ ఆయుర్వేదిక్ ఈ రెమెడీస్ ఏవైతే మీరు మినిమం ఒక వన్ ఆర్ టూ మంత్స్ అయినా ఫాలో అవ్వాలి. అవ్వలేదు అంటే ఇవి మళ్ళీ అగైన్ వచ్చే ఛాన్స్ ఉండదు. కొంతమంది ఏంటి టూ త్రీ డేసే వాడతారు, ఆ తర్వాత మళ్ళీ ఆపేసేస్తారు కంట్రోల్ అవగానే. అలా కాదు, ఏంటి అంటే ఆ ఫంగస్ అనేది మనము ఏదైనా దానికి ఒక మందు ఇచ్చాము అంటే అది ఫస్ట్ అప్లై చేసినప్పుడు లోపలికి తీసుకున్నప్పుడు అది స్లీపింగ్ పొజిషన్లో ఉంటుంది. సో ఆ స్లీపింగ్ పొజిషన్లో ఉన్నదాన్ని మనం చంపేయాలి అంటే మినిమం ఒక టూ త్రీ మంత్స్ అయితే కోర్స్ వాడేస్తే తగ్గిపోతుంది. ఇది ఒకటి. మరి Fungal Infection వచ్చినప్పుడు రెడ్నెస్ ఉంటుందా అని కొంతమంది అడుగున్నారు. Fungal Infection వచ్చినప్పుడు కూడా పింపుల్స్ రావడం, ఇచ్చింగ్ రావడం, రెడ్నెస్ ఉండడం ఇవన్నీ ఉంటాయి. సో అటువంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు చక్కగా వేపాకులు ఉంటాయి కదండి, సో వేపాకులు, పసుపు, దాంట్లో కొంచెం కొబ్బరి నూనె ఇవన్నీ యాడ్ చేసి ఎక్కడైతే మీకు స్కిన్ పైన ఇచ్చింగ్, రెడ్నెస్ ఉంటుందో అక్కడ అప్లై చేసుకుంటూ ఉండండి. అండ్ లోపల మీకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ మీరుండే ఎన్విరాన్మెంట్ కూడా పర్ఫెక్ట్గా ఉందా లేదా, లేదంటే మీరు ఏమన్నా వన్ ప్లేస్ టు అనదర్ ప్లేస్కి ఏమన్నా షిఫ్ట్ అయ్యి ఉన్నారా, ఇవి కూడా ఒకసారి తెలుసుకోవాలి. ఇది ఒకటి. మరి వైరల్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఏంటి? సో వైరల్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ అంటే ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఉండడం, Sexually transmitted diseases, H I V, herpes, syphilis, gonorrhoea, toxoplasma, C M V, rubella. So ఇవన్నీ కూడా మనకి ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ కిందకే వస్తాయి. సో వీటిని viral S T D infections, skin infections అంటారు. మరి ఇటువంటి ఉన్నప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే కొంతమందికి మౌత్ చుట్టూరు ఇన్ఫెక్ట్ అయ్యి ఉండడం, ఇచ్చింగ్స్ రావడం, పింపుల్స్ లేవడం, రెడ్నెస్ ఉండడం ఉంటుంది. కొంతమందికి జెంటల్ పార్ట్లో ఇన్ఫెక్షన్ అనేది హెవీగా ఉండడం, రెడ్నెస్గా ఉండడం, ఇచ్చింగ్ ఉండడం ఉంటుంది. కొంతమందికి వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. కొంతమందికి ఫేస్ అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. ఫేస్ మొత్తం కూడా బాగా నల్ల కప్పేసిందని వినే ఉంటారు కదండి, నల్లగా అయిపోవడం, స్కిన్ స్కిన్ టోన్ చేంజ్ అయిపోవడం, స్కిన్ మొత్తం కూడా పింపుల్స్ వచ్చేసి ర్యాషెస్ రావడం ఇలా ఉంటుంది. కొంతమందికి ఓన్లీ హ్యాండ్స్కి లెగ్స్కి ఉంటుంది. సో ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క ప్లేస్లో ఈ స్కిన్ ఇన్ఫెక్షన్ అనేది వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళలో ఉంటుంది. మరి దీనికి ఏంటి అని అంటే దీనికైతే మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. సో డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీకున్న ప్రాబ్లమ్ని బట్టి మీకు ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఏదైనా అయినప్పటికీ కూడా ఈ వైరల్ స్కిన్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకైతే కొన్ని హెర్బ్స్ ఉంటాయి ఆయుర్వేదంలో. ఆ హెర్బ్స్ అన్నిటినీ పౌడర్ చేసుకొని దాన్ని డికాషన్లా పెట్టుకొని తాగడం వల్ల స్లోగా ఈ స్కిన్ అనేది హీల్ అవుతూ వస్తుంది. అండ్ దీనికి పైపూతగా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్కి ఏ రెమెడీ అయితే చెప్పానో, సో ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు కూడా సేమ్ ఇదే రెమెడీని మీరు యూజ్ చేయొచ్చు. అంటే మీకు ఎక్స్టర్నల్గా స్కిన్ టోన్ అనేది కరెక్ట్ అవుతుంది. ఇంటర్నల్గా కూడా మీరు ఈ వైరస్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే మీకు కొన్ని హెర్బ్స్ ఉంటాయి, లైక్ అశ్వగంధ, బల, గుడూచి అండ్ గంధకర్పూరాలు, పుష్కర మూలము, అతి మధురం. సో ఇవన్నీ కూడా బాగా యూజ్ అవుతాయి. సో వీటిని ఇవి ఎంత క్వాంటిటీ అనేది మీకున్న ఇన్ఫెక్షన్ని బట్టి మీకు క్వాంటిటీస్ అనేవి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు. సో దాన్ని బట్టి మీరు వాడుకొని ఇంటర్నల్గా కూడా మీరు ఈ వైరల్ ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఎవరైనా ఈ ప్రాబ్లమ్స్, స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు కన్సల్ట్ అవ్వాలి అంటే నా నంబర్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. Thank you.